మంచిర్యాల జిల్లా తాండూరు నుంచి శబరిమలకు వంశీకృష్ణ అనేటువంటి అయ్యప్ప స్వామి సైకిల్ యాత్ర ప్రారంభించారు. యాత్రలో భాగంగా ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకున్నారు. గురుస్వామి బుచ్చిబాబు ఆధ్వర్యంలో వంశీకృష్ణ ఈ యాత్రను చేపట్టారు. పెద్దపల్లిలోని హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయం వద్దకు చేరుకొని స్వామికి స్థానిక అయ్యప్ప స్వాములు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారిని సన్మానించారు. వంశీకృష్ణ స్వామికి అయ్యప్ప ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అయ్యప్ప దేవాలయ ప్రధాన అర్చకులు అఖిల్ శర్మ ఆకాంక్షించారు.
తాండూరు నుంచి వంశీకృష్ణ గారు శబరిమల యాత్రకు సైకిల్ యాత్రతో వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు పెద్దపల్లి హరిహర క్షేత్రానికి విచ్చేయడం జరిగింది. మరియు వారికి స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని విశేషమైన పూజా కార్యక్రమం చేసి పెద్దపల్లి అయ్యప్ప దేవాలయం నుండి శబరిమల యాత్రకు వెళ్ళవలసిందిగా మేము ప్రారంభించడం జరిగింది. మరి వంశీకృష్ణ వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు, కరుణా కటాక్షలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పెద్దపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో మూల విరాట్ పైన సూర్య కిరణాలు మరి పడుతూ ఉంటాయి. మరి ఎక్కడా లేని యొక్క ప్రత్యేకత పెద్దపల్లి అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉన్నది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా, అయ్యప్ప స్వాములందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి కరుణా కటాక్ష ఎల్లప్పుడూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. తాండూరు నుంచి వంశీకృష్ణ గారు శబరిమల యాత్ర.